ప్రభునందు ప్రియ విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువారు తన సువార్త పరిచర్య ప్రారంభంలో కొండ మీద చేసిన ప్రసంగంలో ఆయన పలికిన ఆరవ ధన్యత వాక్యం, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం. ఈ వాక్య భాగం ప్రకారం ఎవరైతే హృదయంలో ఇతరులకి హాని చేయకూడదు, ఇతరులకి మేలు చేయాలి, ఇతరులు బాగుండాలి, ఇతరుల సమస్యలు తీరాలి అని వారి కోసం హృదయంలో ప్రార్థన చేసే మంచి ఆలోచన ఎవరికైతే ఉంటుందో, యేసుక్రీస్తు కోసం ఈ లోకంలో బ్రతికినంత కాలం ఆయన కోసం జీవించాలి, ఆయన కోసం పనిచేయాలి, ఆయన ఉద్దేశాలు కోరికలు నెరవేర్చాలి అని ఎవరైతే యేసుక్రీస్తు పక్షాన ఆలోచన చేస్తూ ఉంటారో మరి వారు దేవుని అద్భుత కార్యాలకి, ఆశ్చర్యకార్యాలకి సాక్ష్యాలుగా ఉంటారు. వారి జీవితాల్లో ఖచ్చితంగా దేవుని మహిమ బల ప్రభావాలు ఉంటాయి. వారు ఊహించిన మేలులు, దీవెనలు, ఆశీర్వాదాలు వాళ్ళు సొంతం చేసుకుంటారు. ఆ విధంగా దేవుణ్ణి వాళ్ళు చూడగలరు. పరలోకంలో శాశ్వత రక్షణ, ఆనందాన్ని కూడా వారు అనుభవించగలరు. దేవుడి ఇటు ధన్యత వాక్యంతో మిమ్మల్ని ఆశీర్వదించును గాక.